దూల తీరిందా, అరెరె దూల తీరిందా, బాగా దూల తీరిందా అన్నట్టే ఉంది ఇప్పుడు సంబరాల రాంబాబు పరిస్థితి. కోరి కోరి కొరివితో తలగొక్కున్నట్టు నన్ను అరెస్ట్ చేయండి, నన్ను అరెస్ట్ చేయండి అని గొట్టాల ముందు కూకొని గొంతు చించుకున్నాడు. ఎరక్కపోయి ఇరుక్కున్నాడు. రాజమండ్రి జైల్లో చిప్పకూడి తింటున్న అంబటి ఇప్పట్లో జైలు నుంచి బయటకు వచ్చే ఛాన్స్ మాత్రం కనిపించడం లేదు. ఎందుకంటే శానాల నుంచి అంబటి కోరుకుంటున్నట్టుగా అయ్యగారి కొవ్వు మొత్తం కరిగించేలా కేసుల మీద కేసులు కట్టేశారు. ఆ కేసులు కూడా ఏవో అలటప్ప కేసులు కాదట, అట్టా అట్టా ఓ త్రీ రేపురా అన్నట్టుగా కోర్టుల చుట్టూతా తిరగాల్సిందేనట. అయినా ఎట్టబెడితే అట్ట రెచ్చిపోతే ఎవరైనా ఎందుకు ఊరుకుంటారు చెప్పండి. ఆ తిరుమల లడ్డు ఈ విషయంలో తనకు సంబంధం లేనప్పుడు అన్నీ మూసుకొని కూకోవాలి అంబటి. మిగతా YCP వాళ్ళంతా కూకోలేదా? కానీ ఈ అనగోరు మాత్రం పెద్ద గ్యాంగు నేసుకొని గలాటకు బయలుదేరాడు. ఎల్లినోడు ఏదో కాకమ్మ కబుర్లు చెప్పేసి ఇంటికెళ్ళి తొంగవాల్సింది. కానీ ముఖ్యమంత్రిని అట్టుకొని ఎట్టబెడితే అట్ట మాట్లాడితే ఎట్ట? అందుకే బొక్కలో ఎట్టారు. రాష్ట్రం అంతా కలిపి రాంబాబు మీద 50 కేసులు ఎట్టారని YCP వాళ్ళే లెక్కలేమి మరీ చెబుతున్నారు. ఇప్పట్లో అంబటి జైలు నుంచి బయటికి రాకుండా బాగా గట్టి కేసులే వేశారని కూడా YCP వాళ్ళే తెగ సంబరపడుతూ ప్రచారం చేస్తున్నారు. పెద్ద విషయం ఏంటంటే తప్పుడు కూతలు కూసిన కేసులో అంబటికి బెయిల్ వచ్చేసింది. కానీ అప్పట్లో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయొద్దని YCP వాళ్ళు నిరసన చేస్తే అప్పుడు కూడా అంబటి నానా యాగి చేశాడు, పోలీసుల మీద దౌర్జన్యం చేశాడు. అదిగో ఆ కేసులో మరో 14 రోజులు రిమాండ్ పడింది. కొత్త కేసులో బెయిల్ వచ్చినా సరే పాత కేసులో రిమాండ్ విధించడంతో మళ్ళీ బొక్కలకెళ్ళాడు. నిజానికి కూటమి ప్రభుత్వం YCP వాళ్ళ మీద చాలా జాలి చూపిస్తోంది. ప్రభుత్వం వాళ్లకు కోర్టుకెళ్లి బెయిల్ తెచ్చుకునేలా అన్ని అవకాశాలు కల్పిస్తోంది. కానీ పక్కా ఆధారాలతో బొక్కలో ఎడుతుండటంతోనే వాళ్ళకు బెయిల్ దొరకడం కష్టంగా మారుతోంది. అయినా ఓ పార్టీ అధ్యక్షుడిని, రాష్ట్రానికి ముఖ్యమంత్రిని ఎట్టబెడితే మాట్లాడితే ఎవరైనా ఎందుకు ఊరుకుంటారు? అందుకే రాంబాబు ఈ విషయంలో కూటమి కార్యకర్తలు కుతకుతా ఉడికిపోతున్నారు. అసలు అంబటి రాంబాబు చాలా రోజుల నుంచి రెచ్చిపోతున్నాడు. కానీ ఏహే వాగుడుగా అతగాడితో ఏటి ఊడేది లేదు అని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఎప్పుడు చూసినా అరెస్ట్ చేస్తారా, చేసుకోండి చేసుకోండి అని రెచ్చగొట్టేసరికి, దమ్ముంటే కేసులు ఎట్టండి అని రెచ్చగొట్టేసరికి మండిపోయింది చాలా మందికి. పైగా రెడ్ బుక్కు తన ఇంట్లో కుక్క కూడా భయపడదని ఎద్దేవా చేశాడు. అంతటితో ఆగకుండా ఏకంగా నడి రోడ్డు మీద సీఎం చంద్రబాబు గారిని బూతులు తిట్టాడు. అదిగో అట్ట చివరికి ఆ అంబటి పాపం పండింది. ఏటైనా బొక్కలోకి వెళ్లాలన్న కోరిక తీర్చుకున్నాడు రాంబాబు.